ఈ కుంభమేళాలో కాదు వచ్చే కుంభమేళాలో స్నానం చేసినా జగన్ అండ్ కో పాపాలు పోవని మంత్రి సవిత విమర్శించారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో 3 నూతన ఆర్టీసీ బస్సులను మంత్రి ప్రారంభించారు. స్వయంగా బస్సు నడిపి కార్యకర్తల్లో ఉత్సాహం నింపారు. వైసీపీ పాలనలో రోడ్లు అధ్వానంగా ఉండేవన్న మంత్రి పాత బస్సులతో ప్రయాణికులను జగన్ ఇబ్బంది పెట్టేవారని గుర్తు చేశారు.
నా కళ్ళ కడ్డం పెడతావు నువ్వు ఫోను. సెల్ అడ్డు పెట్టు.
నువ్వు సెట్ చేసుకో, నువ్వు ఫోటో చేసుకో, ఇంకా కట్ చేసి.
అక్క ఇక్కడ చూడ.
కొద్దిగా పక్కగా జరగండి దయచేసి.
ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో మరి వైసీపీ నాయకులకి కనపడక వాళ్ళు ఉనికి చాటుకునే కోసం కొంతమంది మాట్లాడుతున్నారు. నేను చెప్పేది ఒకటే, గత ప్రభుత్వంలో చేసిన అరాచకాలు, దౌర్జన్యాలు, దోచుకోవడాలు, దోచుకొని దాచుకోవడమే జరిగింది తప్ప అభివృద్ధి శూన్యమైన విషయం ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు నీతి వాక్యాలు మాట్లాడడం వాళ్ళ పార్టీ ఉనికి కోసం మాట్లాడుతున్నారని ప్రజలందరికీ తెలుసు. మహాకుంభమేళ 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. మరి ఆ మహాకుంభమేళలో మునిగినా మళ్ళీ వచ్చే 144 సంవత్సరాల తర్వాత వచ్చే కుంభమేళలో మునిగినా వీళ్ళు చేసిన అరాచకాలు, వీళ్ళు చేసిన పాపాలు పోవని కూడా తెలియజేస్తుంది.